Hi hello welcome to Swetha Saree Mandir వారి Swetha Collections, Ramnagar, Hyderabad. మా స్టోర్లో వచ్చేసి pure Kanchivaram fancy sarees, lehengas, three piece sets, long frocks, kurtas ఇంకా చాలా వైడ్ కలెక్షన్స్ ఉంటాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేయొచ్చు, లేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ త్రూ కూడా షాప్ చేసుకోవచ్చు. ఈరోజు ఎపిసోడ్లో నేను very low budget dress materials చూపిస్తున్నాను. సో మన ఫస్ట్ డ్రెస్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. చూస్తున్నట్లయితే ఇది కంప్లీట్లీ కాటన్ అన్నమాట. ఇదంతా టాప్ ఫ్యాబ్రిక్ అండి. ప్యాంట్ వచ్చేసి మనకి ప్లెయిన్ బాటిల్ గ్రీన్ కలర్ ఇచ్చేసారు. కంప్లీట్లీ మనకి డిజైన్స్ అంటే ప్రింట్ ఇచ్చేసారనమాట. బార్డర్ అనేది హైలైట్ చేశారు. దుపట్టా చూసుకున్నట్లయితే కూడా మనకి చాలా క్లాసీగా ఇచ్చేసారనమాట. మనము ఇది ఎంత అంటే double X L, three X L, four X L, five X L వాళ్ళు కూడా ఈ డ్రెస్ మెటీరియల్స్ అనేవి స్టిచ్ చేసుకోవచ్చు. This is just for four ninety nine. So దాంట్లో చాలా ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ రెడ్ కలర్కి మనకి గ్రీన్ కలర్ లైన్స్ లాగా ఇచ్చేసారు. చూసుకున్నట్లయితే మనకి దుపట్టా అనేది గ్రీన్ కలర్ దుపట్టా ఇచ్చేసారనమాట. ప్యాంటు కూడా మనకి గ్రీన్ కలర్ ప్యాంట్ ఇచ్చేసారు. బార్డర్ అనేది మనకి టాప్కి హైలైట్ చేశారనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మంచి మనకి peacock green and dark navy blue colour combination అండి. మనకి టాప్ చూసుకున్నట్లయితే కంప్లీట్లీ ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు. బార్డర్ అనేది హైలైట్ చేశారు. దుపట్టా చూసుకున్నట్లయితే నావీ బ్లూ అండ్ బాటమ్ కూడా navy blue. This is just for five four ninety nine. Next dress చూసుకున్నట్లయితే మనకి మంచి క్యాలమైన్ కలర్ అండి. బార్డర్ చూసుకున్నట్లయితే మనకి ఇంక్ బ్లూ కలర్తో బార్డర్ హైలైట్ చేశారు. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి పూల్ బ్లూ కలర్, బాటమ్ కూడా మనకి పూల్ బ్లూతో ఇచ్చేసారనమాట. This is just for four ninety nine అండి. మీకు కావాలి అనుకుంటే కిందున్న నంబర్కి స్క్రీన్ షాట్స్ పెట్టి షాప్ చేసుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి మంచి pink and ink blue colour combination అండి. మొత్తం చూసుకున్నట్లయితే మనకి ఇట్లా ప్రింటెడ్ ఇచ్చేసారు. బార్డర్ అనేది హైలైట్ చేశారు. మనకి దుపట్టా అనేది మనకి ఇంక్ బ్లూ కలర్, బాటమ్ కూడా సేమ్ కలర్ అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి yellow and red colour combination అండి. వెరీ ట్రెడిషనల్ కాంబినేషన్ అనమాట. మొత్తం ప్రింటెడ్ ఇచ్చేసారు. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి రెడ్ కలర్ ఇచ్చేసారు. బాటమ్ కూడా చూసినట్లయితే మనకి రెడ్ బాటమ్ ఇచ్చేసారు అనమాట. మనకి బార్డర్తో హైలైట్ చేశారు. ఇది కూడా చాలా క్లాసీగా కనిపిస్తుంది. నెక్స్ట్ చూస్తున్నారు కదండి, మంచి కార్బన్ కలర్ అనమాట. అండ్ ఆల్సో పింక్ కూడా మనకి, ఇది పింక్ అని కూడా అనొద్దు, సంథింగ్ లైక్ బ్రింజాల్ షేడ్లో ఇచ్చేసారనమాట. బార్డర్ అనేది హైలైట్ చేశారు. ఇది చూసుకుంటే మాత్రం మనకు దుపట్టా పింక్ కలర్ ఇచ్చారు. బాటమ్ కూడా సేమ్ పింక్ కలర్ ఇచ్చేసారు అనమాట. కంప్లీట్లీ మనకి టాప్ మొత్తం ప్రింటెడ్ ఇచ్చేసారు. This is just for four ninety nine అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి మంచి ప్యారెట్ కలర్ అండి. And also with blue combination అనమాట. మనకి కంప్లీట్లీ ప్రింటెడ్ ఇచ్చేసారు. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి పూల్ బ్లూ అండ్ బాటమ్ కూడా సేమ్ పూల్ బ్లూలో ఇచ్చేసారు.
This is just for four ninety nine. ఇప్పటివరకు చూసారు కదండి డ్రెస్ మెటీరియల్స్, దాంట్లో ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. చూస్తున్నారు కదండి, ఇది మంచి ఆరెంజ్ కలర్. ఇది మనకి ఈ పికాక్ అనేది నెక్ వచ్చేస్తుంది అనమాట. బాడీ అంతా మనకి కంప్లీట్లీ ప్లెయిన్ ఇచ్చేసారు. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి కలంకారీ దుపట్టా ఇచ్చేసారు. బాటమ్ అనేది మనకి ప్లెయిన్ బాటమ్ అనమాట. సో ఈ డ్రెస్ చూస్తున్నారు కదండి, just for seven forty nine అనమాట. మనకి నెక్ హైలైట్ ఇచ్చారు కాబట్టి కొంచెం expensive, like seven forty nine అనమాట. ఇంకో డ్రెస్ చూసుకున్నట్లయితే మనకి మంచి పిస్తా green and maroon colour combination అండి. ఇదంతా మనకి నెక్ వచ్చేస్తుంది అనమాట. ఇది నెక్ వచ్చేస్తుంది, మిగతా అంతా ప్లెయిన్ ఇచ్చేసారు. మనము చూసుకున్నట్లయితే మనకి ఇది ఇకాత్ స్టైల్ దుపట్టా అండి. ప్యాంట్ అనేది మనకి ప్లెయిన్ ఇచ్చారు. మంచిగా కుట్టించుకుంటే మాత్రం అదిరిపోతుంది. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మనకి మంచి yellow and orange colour combination అండి. ఈ ప్యాచ్ అనేది మనకి నెక్కి డిజైన్ చేశారనమాట. దుపట్టా చూసుకున్నట్లంటే అయితే కూడా మనకి కాటన్లో కంప్లీట్లీ ఇట్లా ప్రింటెడ్ దుపట్టా ఇచ్చేసారు. ప్యాంట్ వచ్చేసి మనకి ప్లెయిన్ ప్యాంట్ అనమాట. So this is just for seven forty nine అండి. మీకు కావాలి అనుకుంటే కింద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్స్ పెట్టి షాప్ చేసుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. నెక్స్ట్ డ్రెస్ చూసుకున్నట్లయితే మంచి పీచ్ షేడ్ అనమాట. ఇదంతా మనకి ప్యారెట్స్ అనేవి ఇట్లా కట్ చేసి ప్యాచ్ వర్క్ లాగా పెట్టారనమాట. చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది మనకి. చూస్తుంటే మాత్రం మనకి వెరీ హెవీ డిజైన్, అంటే మనం ఏదో ఇది కస్టమైజ్ చేసుకున్నట్టు కనిపిస్తుంది అనమాట. చాలా నీట్గా ఉంది. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్లీ ఫ్లోరల్ దుపట్టా ఇచ్చేసారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి ప్లెయిన్ ప్యాంట్ అనమాట. ఇది కూడా just for seven forty nine అండి. మంచి డిఫరెంట్ నెక్ లైన్స్ పెట్టి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. మనం లంచ్కి వేసుకున్న, డిన్నర్స్కి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి మంచి బ్లూ కలర్ అండి. ఇదంతా నెక్ పార్ట్ వచ్చేస్తుంది అనమాట. ఈ ప్యాచ్ అంతా మనకి నెక్ నెక్ పార్ట్కి డిజైన్ చేశారు. ప్యాంట్ చూసుకున్నట్లయితే మనకి క్రీమ్ కలర్ ప్యాంట్ ఇచ్చేసారు. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి ప్రింటెడ్ దుపట్టా ఇచ్చేసారనమాట. ఇది కూడా చాలా నీట్గా అండ్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో ఉందన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మంచి maroon and green colour combination అండి. ఇది వచ్చేసి మనకి నెక్కి డిజైన్ చేశారనమాట. దుపట్టా చూసుకున్నట్లయితే కూడా మనకి ప్రింటెడ్ దుపట్టా ఇచ్చేసారు. ప్రింటెడ్ దుపట్టా, బాటమ్ వచ్చేసి ప్లెయిన్ బాటమ్ అనమాట. This is just for seven forty nine. మనం ఎలా కావాలి అంటే అలా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. This is also very classy look. ఇది చీరాల కాటన్ అనమాట. సో కాటన్స్లో మరి లాస్ట్ డ్రెస్ అండి. చూస్తున్నట్లయితే మంచి green and yellow colour combination అనమాట. ఇదంతా మనకి నెక్కి డిజైన్ చేశారు. దుపట్టా చూసుకున్నట్లయితే మనకి ప్రింటెడ్ దుపట్టా ఇచ్చేసారు. ఇది ప్లెయిన్ బాటమ్ అండి, మంచి మస్టర్డ్ కలర్లో అనమాట. మనము డిఫరెంట్గా కుట్టించుకుంటే మాత్రం చాలా నీట్గా కనిపిస్ కనిపిస్తాయి అవుట్ఫిట్స్ అనేవి. This is just for seven forty nine అండి. ఇప్పటి వరకు చూసిన కలెక్షన్స్ మీకేమైనా నచ్చినట్లయితే కిందున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట.
లేకపోతే నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. ఎవ్రీడే మేము ఒక అప్డేటెడ్ వీడియో అనేది రిలీజ్ చేస్తూ ఉంటామండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరున్న చోట నుంచే షాపింగ్ కూడా చేసుకోవచ్చు through video call facilities. Thank you.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number nine triple zero nine six three double six nine.